తెలుగు సార్ ఎంతలా అంటే నాకు అంతలా స్టిక్ ఆన్ అయి ఉంటారు. నేను ఏం చెప్తే ఆయనకు అది ఓకే అనేస్తారు ఆయన. ప్లస్ మ్యాథ్స్ వచ్చేసి నాకు మ్యాథ్స్ టీచర్ హరినాథ్ రెడ్డి సార్ ఉన్నారు. ఆయన ఎంతలా అంటే ఇంకా నేను ఈవెన్ ఆయన క్లాస్ రూమ్లో నిద్రపోయేవాడిని. ఎందుకంటే ఇక్కడ వచ్చిన బేసిక్స్ అనేటివి నేను ఎందుకు చెప్తున్నా అంటే బేసిక్స్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మంచిది లైఫ్కి. ఈవెన్ మీరు ఇప్పుడు ఒక తండ్రిలా ఉంటారు ప్రతి ఒక్కరు. సో మీ పిల్లలకు కూడా అదే బేసిక్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో మన ఉపాధ్యాయులు చెప్పినట్టు వాళ్ళు యాక్చువల్గా నేను వినేవాడిని, ఒక టీచర్ అనేవాడు ఎక్కువసేపు మాట్లాడితే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కమ్ డౌన్ అవుతుంది ఎక్కువ మాట్లాడడం వలన. కానీ వాళ్ళు దాన్ని బేర్ చేసుకొని కూడా మన కోసం ఎంతలా కష్టపడ్డారు అనేది నాకు తర్వాత తర్వాత తెలిసింది. సో ఈవెన్ నేను నా కాలేజ్ లైఫ్లో, ఈవెన్ బీటెక్ లైఫ్లో కూడా నేను టీచర్స్ని, లెక్చరర్స్ని చాలా మంది చూసినాను. కానీ ఈ బేసిక్స్ ఇచ్చిన గురువులను మర్చిపోవడం అనేది కుదరనే కుదరదు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బేసిక్స్ అటువంటివి. ప్లస్ వన్ మోర్ థింగ్, నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ చదివినప్పుడు నేను వినేవాడిని. స్టార్టింగ్ మా అక్క ఇక్కడ చదివింది, తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. మా అక్క 10th class అయిపోయిన తర్వాత నేను ఇక్కడ వచ్చాను 8th class. అప్పుడు అనేవాళ్ళు త్రిమూర్తులు ఉన్నారు ఈ స్కూల్లో, అందరూ భయపడతారు అనేసి. మీకు తెలిసే ఉంటుంది త్రిమూర్తులు ఎవరు అనేసి. సో ప్రతి ఒక్కరూ ఆ డిసిప్లైన్ అనేది మీకు ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా మీరు లైఫ్లో అచీవ్ అయినట్టే. దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. యాజ్ గీతా సెడ్, మీరు ఏదైతే చేస్తున్నారో దాని గురించి ఆలోచించండి, ఫలితం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను చదివిన తర్వాత నేను యాక్చువల్గా చాలా విధాలుగా గ్రూప్స్ రాయాలి ఆ విధంగా అనుకున్నాను. బట్ నేను సెటిల్ అయిన విధానం వేరు, నేను అనుకున్న విధానం వేరు. కానీ ఎప్పుడైతే నాకు ఈ బేసిక్స్ నా వెంట ఉన్నాయో నేను ఈవెన్ గతి తప్పిన రోజులలో కూడా స్ట్రాంగ్గా ఉన్నాను. అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. వన్స్ అగైన్ మన అందరి తరపు నుంచి పాదాభివందనాలు గురువులందరికీ. Thank you sir, thank you very much.